అందరికీ నమస్కారం అండి వెల్కమ్ టు విలేజ్ బై ఫామ్ సో ఫ్రెండ్స్ ఈ రోజు డేట్ అనేది చూసుకుంటే కనుక పదహారో తారీఖు ఆరో నెల రెండు వేల ఇరవై ఐదు సంవత్సరం అండి వారం వచ్చేసరికి ఇది సోమవారం ఈ వీడియోలో వచ్చేసరికి ఏంటంటే నేను మొత్తం మీకు మన కోళ్ళని ఏ దిక్కున వదులుకుంటే మనకు విజయం అనేది సాధిస్తాము అనేది దాని గురించి చదువుతాను అలాగే నక్షత్రం పరంగా గెలిచే చదువుతాను జాముల ప్రకారంగా గెలిచే కూడా చదువుతాను అలాగే ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు అయితే చూడండి మీకైతే ఫుల్ క్లారిటీగా అయితే అర్థమైద్ది ఇంకా మనం నక్షత్ర పరంగా గెలిచే చూసుకుంటే కనుక ముందుగా సో ఫ్రెండ్స్ దీంట్లో వచ్చేసరికి ఏంటంటే నెమలవన్నే కాక అనేది ఎర్రకరయి కోడి రంగు ఎర్రకోడి మీద విజయం సాగిచ్చిద్ది అలాగే పసింగల కాక అనేది పసింగల డాగ కోడి మీద విజయం సాగిచ్చిద్ది కోడు అనేది నెమలవన్నే కోడి మీద నలుపు నా నలుపు వండే కోడి మీద పసింగల డాగ మీద విజయం సాగిచ్చిద్ది మన కోడి అనేది ఇంకా డాగ్ అనేది పసింగల డాగ మీద విజయం సాగిచ్చిద్దండి సో ఫ్రెండ్స్ మరి ఇవ్వండి నక్షత్ర పరంగా గెలిచేవి ఓడేవి మనకి ఇప్పుడు ప్రస్తుతానికి ఈ నక్షత్రం ఈరోజు మొత్తం మొదటి జాము వచ్చేసరికి మనకి ఆరు గంటల నుంచి ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల వరకు అయితే ఉండిద్ది దీంట్లో ముసుక్కు వచ్చేసరికి మనం కోడి నెమలను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచే రంగులు చూసుకుంటే కనుక కోడి నెమలి కోడి నెమలి సేతువ కోడి నెమలి రసంగి కోడి నెమలి డాగ తెల్ల కక్కిరాయి పసింగల రాజు నెమలి పర్ల తెల్ల బొంగల పచ్చగాకి ఇవనేవి మనకి గెలుస్తాయి ఓడిపోయే రంగులు చూసుకుంటే కనుక కాకి డాగ కాకి డాక పర్ల గట్టి కాకి డాగ పెంగల నల్ల నెమలి నల్ల అబ్రాసు గట్టి కాకి నెమలి శుద్ధ డాగ ఇవనేవి మనకు వచ్చేసరికి ఈ జాములు అయితే ఓడిపోతాయండి ఇంకా రెండో జాము అనేది చూసుకుంటే కనుక ఎనిమిది గంటల ఇరవై నాలుగు నిమిషాల నుంచి పది యాభై ఎనిమిది వరకు అయితే ఉండిద్ది దీంట్లో వచ్చేసరికి ఏంటంటే మనం డాగ పెంగళాలను కనుక ముసుగు వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి ఓడివి చూసుకుంటే కనుక ముందుగా గెలిచే రంగులు చూసుకుంటే శుద్ధ డాగ పెంగల ఎర్రబొట్ల సేతు ఎర్ర కక్కరాయి ఎర్రమైల ఎరుబొని మించిన పర్ల ఎర్రకోడి పచ్చకాకి కోడి గేరువ ఎర్రపూల ఇవనేవి గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి నల్ల నల్ల మైల నెమలి పచ్చకాకి కాగి నెమలి నల్ల కక్కరాయి నల్ల బుట్టల సేదువ నల్ల బు బొర్ర పచ్చకాకి నల్ల బొంగల అబ్రాసు ఇవనేవి మనకి ఈ జాములు అయితే ఓడిపోతాయండి మరి మనకి రెండో జాములో గెలిచేవి ఓడేవి ఇంకా మూడో జాము వచ్చేసరికి మనకి పది గంటల నలభై ఎనిమిది నిమిషాల నుంచి ఒకటి పన్నెండు వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం ముసుక్కు వచ్చేసరికి కోడి గనక కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి ఓడేవి చూసుకుంటే కనుక ఇందులో మనం ముందుగా గెలిచేవి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి నెమలి నల్లబొట్ల సేతువ కోడి పచ్చగాకి నల్లకట్టు రసంగి నల్లకట్టు అబ్రాసు నల్లమైల నల్ల కోడి కాకిరాయి కోడి కాకి డాగ ఇవనేవి మనకి విజయం అనేది సాధిస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కాకి డాగ కాకి నెమలి నెమలి సేతువ నెమలి అబ్రాసు నెమలి రసంగి నెమలి డాగ నెమలిపింగల ఎర్ర కక్కరాయి ఎర్రమైల ఇవనేవి ఓడిపోతాయి ఇంకా నాలుగో జాము ఒకటి పన్నెండు నుంచి మూడు ముప్పై ఆరు వరకు ఉండిద్ది దీంట్లో ముసుకు వచ్చేసరికి మనం నెమలి డాగలు కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండిద్ది దీంట్లో గెలిచేవి చూసుకుంటే కనుక చూపులకి నెమలి డాగ నెమలి మైల ఎర్ర బ్రాసు ఎర్ర రసంగి నెమలి సేతువ ఎర్ర నెమలి నెమలి ఎర్ర కక్రాయి ఎర్ర పూల ఇవనేవి గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడి కాకి కోడి బెంగళ కోడి మేల నల్ల కక్కిరాయి నల్ల నెమలి కోడిపోల కోడి కాకి డాగ నల్ల బొట్ల సేతువ ఇవనేవి మనకి చూపులకైతే ఓడిపోతాయి అండి ఇంక నెక్స్ట్ వచ్చేసరికి ఐదో జాము మనకి వెన్నెల పందాల్లో ఆకరదండి ఇది వచ్చేసరికి ఇక్కడ చూసుకుంటే కనుక మనకి ఈ జాము అనేది మూడు గంటల ముప్పై ఆరు నిమిషాల నుంచి ఆరు గంటల వరకు అయితే ఉండిద్ది దీంట్లో మనం వచ్చేసరికి ఏంటంటే ముసుక్కి కాకిపెంగళను కనుక వాడుకుంటే చాలా బాగా అయితే ఉండేది దీంట్లో గెలిచేవి చూపులు గెలిచేవి చూసుకుంటే కనుక పచ్చకాకి నల్లపర్ల నల్లబొట్ల నల్ల సేదువ గౌడ్ నెమలి నల్లకట్టు రసంగి నల్ల కక్కిరాయి నల్ల కాకి పెట్టమర ఇవనేవి గెలుస్తాయి ఓడిపోయి చూసుకుంటే కనుక కోడిడాగ ఎర్రకరాయి ఎర్రమైల ఎర్రబొట్ల సేదువ కోడి రసంగి కోడి పెంగళ ఎర్ర బ్రస్ గీరవ ఇవనేవి ఈ జాములు అయితే చూపులకి అయితే ఓడిపోతాయండి ఇంకా నెక్స్ట్ వచ్చేసరికి దిక్కు అనేది చూసుకుంటే కనుక మనకు వచ్చేసరికి ఏంటంటే తూర్పు దిక్కు నుంచి మన కోళ్ళను కనుక వదులుకుంటే చాలా బాగా అయితే విజయం సాధిస్తానికైతే ఉండిద్ది పడమర నుంచి వదిలితే మనకి ఓటమి అనేది వచ్చింది సో మాక్సిమం తూర్పు నుంచి వదులతానికైతే ప్రయత్నం అయితే చేయండి సో ఫ్రెండ్స్ మరి ఇదండి మనకు వచ్చేసరికి ఈ సోమవారం రోజు గెలిచేవి ఓడేవి నేనైతే చెప్పాను దిక్కు నక్షత్రం చెప్పాను జాముల ప్రకారం కూడా అయితే చెప్పాను సో నెక్స్ట్ వచ్చేసరికి ఏంటంటే మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి నేను ఎలా చెప్పాను ఏంటి అనేది అలాగే నెక్స్ట్ వచ్చేసరికి ఇంకా ఏంటంటే మీరు కామెంట్ చేయండి సేల్స్ వీడియోస్ పెట్టినా లేకపోతే కంటిన్యూషన్గా ఈ కలర్ అప్డేట్ పెట్టినా అనేది కూడా మీరు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేసి చెప్పండి సో ఫ్రెండ్స్ అదండి అలాగే నేను చెప్పింది కనుక మీకు నచ్చితే మన ఛానల్ మాత్రం మర్చిపోకుండా సబ్స్క్రైబ్ అనేది చేసుకోండి మనం ఇట్లా కలర్ అప్డేట్స్ కానీ సేల్స్ కానీ మీకు కావాలనుకుంటే మన ఛానల్ ద్వారా సో అదండి మరి